నిజామాబాద్ జిల్లా మైపాల్ మండలం రాణకుర్జు పవర్ హౌస్ లో జై శ్రీనివాస్ మాట్లాడుతూ గాలి వానలకు చెట్లు విరిగి కరెంటు తీగలపై పడడం వల్ల కరెంటుకు అంతరాయం కలుగుతుందని, ఇప్పటి వరకు మప్పల మండలంలో డెబ్బై పోల్స్ వరకు విరిగిపోయాయని, వెంటనే వాటిని పునరుద్ధరణ చేశామని చెప్పడం జరిగింది. దీంతో పాటు లైన్ మెన్లు కూడా ఎలాంటి టైంలోనైనా పవర్ కట్ కాకుండా చూసుకునే బాధ్యత ఉందని, ఒకవేళ పవర్ కు అంతరాయం కలిగితే వెంటనే ఎక్కడైతే అంతరాయం జరిగిందో అక్కడికి వెళ్లి ఆ సమస్యను పరిష్కరించాలని ఏఈ శ్రీనివాస్ చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. విధి నిర్వహణలో junior line man, assistant line man గా ఎవరైనా సరైన సమయంలో స్పందించకపోతే వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని ఏఈ శ్రీనివాస్ చెప్పడం జరిగింది.
నేను ఎలక్ట్రిసిటీ ఏఈ మోపాల్ మండలం శ్రీనివాసం మాట్లాడుతున్నా. ఇక్కడ ఆ మోపాల్ మండలంలో విపరీతమైన గాలులు, దుమారాల వలన లైన్ బ్రేక్ డౌన్లు అవుతున్నాయి. తర్వాత చెట్ల కొమ్మల వలన చెట్లు కొమ్మల లైన్లపై పడి అవి కూడా వైర్లు తెగిపోయేటువంటి పరిస్థితి జరిగింది. ఇందులో మా వరకు చాలా దాదాపుగా ఒక డెబ్బై ఐదు పోలు ఇరిగిపోయాయి. అవన్నీ కూడా మేము రెక్టిఫై చేస్తున్నాము. మాకు సమాచారం అందించిన వెంటనే మేము వర్కర్లను పెట్టి పోల్లు రెక్టిఫై చేయడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా ఈ దఫాదఫాలుగా గాలిదుమారము సాయంత్రం పూట వచ్చి మాకు చాలా ఇబ్బందికరంగా ఏర్పడుతుంది. ఇందులో లోకల్లో ఉన్న లైన్మెన్లు, ఆ జేఎల్ఎంలు కూడా ఇమ్మీడియట్ స్పందించాల్సిన పరిస్థితి ఉంది. వారు కూడా ఐదారు పాయింట్లలో లొకేషన్లలో ప్రాబ్లమ్స్ రావడం వలన వాళ్ళు కూడా కొద్దిగా కన్ఫ్యూజ్లో కొద్దిగా రైతులకు ఇబ్బంది ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ మా దృష్టికి రాగానే అక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా మేము రెక్టిఫై చేయడానికి కృషి చేస్తున్నాము. ప్రస్తుతానికైతే ఇప్పటి ఇప్పటికైతే పరిస్థితుల ప్రకారము సప్లై అంతా నిలకడగా ఉంది. అంతా మేమంతా రెక్టిఫై చేస్తూ ఉన్నాము. ఇప్పటికి కూడా ఆ లోకల్లో ఉన్న ఆ లైన్మెన్, జేఎల్ఎం ఇమ్మీడియట్ స్పందించి రెక్టిఫై చేస్తేనే ప్రాబ్లమ్స్ రెక్టిఫై అయితే, లేకపోతే ప్రాబ్లము వాళ్ళపై ఉంటుంది. ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, అందరూ మనము ఈ యొక్క గాలి దుమారంలో ప్రాబ్లం రావడం వలన మాకు కొద్ది ఇబ్బంది ఏర్పడుతున్నది. దీనికి రైతులందరూ కూడా లోకల్లో ఉన్నటువంటి మండల్లో ఉన్నటువంటి రైతులు ఈ గాలి దుమారాలు వచ్చే పరిస్థితులకు మాకు సహకరించి విద్యుత్తు అందించే విధంగా తోడ్పడాలని కోరుతూ thank you, ధన్యవాదాలు. లోకల్లో ఉన్న లైన్మెన్ కానీ జేఎల్ఎం కానీ అక్కడ ఉన్నటువంటి విద్యుత్ సిబ్బంది సకాలంలో స్పందించి రైతులకు తోడ్పడని యెడల ఆ యొక్క ప్రాబ్లం రెక్టిఫై చేయని చో వారిపై కూడా చర్యలు తీసుకోవడానికి మేము పై అధికారులకు నివేదించడం జరుగుతుంది. ఇందులో అందుగురించే అక్కడ ఉన్న స్టాఫ్ ఇమ్మీడియట్ గా స్పందించి ఎక్కడిదక్కడే వాళ్ళ పనులు వాళ్ళు చేయాలా, ఎక్కడ లెవెన్ కేవీ లైను, ఎక్కడ ఎల్టీ లైను, ఎక్కడ వైర్ తెగింది ఇమ్మీడియట్ గా స్పందించి రాత్రింబవళ్ళు కష్టపడితేనే ఈ ప్రాబ్లం రెక్టిఫై అయితే, ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా పై అధికారులకు నివేదించి చర్యలు తీసుకోబడతాయి.